రాబోయే రోజు అంతా కూడా ఇంకా కొండలు ఎక్కడం దిగడమే. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మేము చాలా దూరం నడిచాము. 3 కొండలు అయితే దాటి ఇక్కడికైతే చేరుకున్నాము.
మాకు ఇదే భోజనం ఫ్రెండ్స్ ఈరోజు.
రెండింట్లో మొత్తం ఒక 20 మంది దాకా ఉంటామని.
రెండింటిలోని 20 మంది ఉంటారు.
ఉంటాము.
ఎవరు చదువుకోలేదా?
ఎవరు చదువుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేము ఒక మారుమూల గిరిజన గ్రామానికి అయితే వెళ్ళాము. ఆ ఊరికి వెళ్ళడం కోసం అని చెప్పి ఒక 4-5 కొండలు దాటుకుంటూ అడవి మార్గం నుంచే ఆ ఊరికి అయితే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మాకు ఒక కొత్త అనుభూతి అయితే కలిగింది. ఇప్పటి వరకు మన ఏటీసీలో ఇట్లాంటి వీడియోస్ అయితే చేసాం, అంటే ఇట్లాంటి Tribal Villages అయితే చూపించాం, కానీ ఇట్లాంటి అనుభూతి కానీ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితే మాకు రాలేదు.
అవును,
ఇదైతే చాలా కొత్త అనమాట. ఒకటే ఇంట్లోనే 20 మంది పైగా అక్కడ నివాసం ఉంటున్నారు అనమాట, ఒకటే ఇంట్లోనే.
20 మంది.
ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. దీనికంటే ముందు ఈ అడవి అంతా కూడా నడుచుకుని వెళ్తున్నప్పుడు మాకైతే చాలా భయానకంగా అనిపించింది, కొత్తగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసినట్టు అనిపించింది అనమాట ఇదంతా కూడా. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ చేసి చాలా రోజులైంది మన ఏటీసీలోని.
అవును.
మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లనే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ కూడా ఒకసారి ఫాలో చేయండి. ఇప్పుడైతే ఇదంతా ఎలా జరిగింది అనేది చూసేయండి.
వెళ్తుంటే కొండలు పర్వతాలు చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా పెద్ద కొండలు, మనం చాలా కిందకున్నవి చూస్తాము.
అవునరా, చాలా పెద్ద కొండలు కదా. ఈ అడవులు కూడా చాలా బాగున్నాయి. పక్కనేమో గమ్ము చెట్టు అయితే ఉంది.
బాగుంది చెట్టు.
ఈ కిందన కూడా ఏదో సెలయేరు లాగా పారుతుంది కదా.
అవును బా, కింద పొలాలు కూడా ఉన్నాయి అవి.
అవును, వాటర్తోనే పంట పండిస్తున్నట్టున్నారు.
ఈ ఇక్కడ నుండి వచ్చే వాటర్తో అనుకుంటా.
చూడండి, ఇదిగో చాలా చక్కగా ఇది వాటర్ అయితే పారుతూ ఉంది. ఇది వర్షాకాలంలోనే ఇట్లా వస్తుందో లేకుంటే సంవత్సరం పొడవునా ఇట్లా వర్షం వస్తుందా అంటే వాటర్ వస్తుంది అనేది తెలియదు, కానీ వాటర్ అయితే మాత్రం బాగుంది చూడ్డానికి.
లేదు సంవత్సరం మొత్తం వస్తుంటుందేమో అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఇక్కడ రెండో పంట కూడా చేస్తున్నారు వీళ్ళు. కిందన
చూడండి కొండలు ఎలా కనిపిస్తున్నాయి ముందర, సూపర్గా ఉన్నాయి కదా.
చాలా బాగున్నాయి అబ్బా.
అది పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
ఇది బూసి కొండ.
అక్కడ బూసిపాడు అని చెప్పి ఒక ఊరైతే ఉంది, దానిపైన క్యాంపింగ్ వీడియో కూడా చేసాం, మీకు గుర్తుంటుంది. కిందనైతే లోయ అయితే ఉంది, లోయ కిందకి వెళ్ళిపోతున్నారు మన వాళ్ళు.
అవును, కుంపదీసి మన ఈ కొండ నుంచి ఇలా పైకి ఎక్కాల పైకి మళ్ళీ.
అదే అనుకుంటున్నాను, ఆ కొండ ఎక్కలేమో అనుకుంటున్నాను. ఇప్పుడు
చాలా రోజుల తర్వాత ఇలాంటి ప్రాంతం నుంచి నడుచుకుని వెళ్తున్నాం బా. నీకు ఎలా కనిపిస్తుంది ఇలాంటి కొండలు?
చాలా కొత్తగా వింతగా అనిపిస్తుందిరా. కొన్ని నెలలు అయ్యిందేమో కదరా ఇట్లాంటి ఊరు వెళ్ళి ఎలానే ఇలాంటి కొండలెక్కి.
చాలా పెద్ద కొండ. కొన్ని నెలలు అయింది.
దారి కూడాను అంత మంచిగా లేదు, మీరు చూస్తుండొచ్చు. ఆ కొమ్మలన్నీ కూడాను, ఆ చెట్లు మొక్కలు ఆ పొదలన్నీ కలిసిపోయి దారిని కూడాను కమ్మేసిన పరిస్థితి ఉంది ఇక్కడ.
ఇలాంటి దారిలో చాలా మంది తిరగట్లేదు బా, చాలా తక్కువ తిరిగే వాళ్ళు కూడాను.
కాదు, ఇక్కడ తిరగడానికి కూడా ఇంత ఇబ్బంది అవుతున్నాం కదా. ఈ ఊరు వాళ్ళు ఎలా తిరుగుతున్నారని డౌట్.
అదే కదా ఫ్రెండ్స్, మేమైతే చాలా దూరం నడిచి వచ్చాము. ఆ ఊరు ఎంత దూరం అనేది మాకు కూడా తెలియదు. ఈ రోజు అయితే ఆ ఊరికి వెళ్దాం, ఎంత దూరం అనేది తెలుసుకుందాము అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఫ్రెండ్స్ వెళ్తున్న దారిలో అయితే ఊటని అయితే కనిపించాయి. ఇక్కడ వాటర్ అయితే పట్టుకుందాం, ముందున దొరుకుతాయో దొరకో తెలీదు. చల్లగా ఉన్నాయని వాటర్ మాత్రం చూడు.
ఊట నీళ్ళు అలానే ఉంటాయి కదా. ఎదిగోండి ఫ్రెండ్స్ చూడండి, జారిపోయింది రే.
ఈడేట్రా ఒంటి తాగినట్టు తాగుతున్నాడు.
అమ్మ బాబాయ్ ఎంత దామేసిందా రాజు.
నువ్వేనా ఎడారి దేశంలో పుట్టేవా ఇట్రా?
వాటర్ అనేది తాగాలి గురు, కొద్దిగా బాగానే గట్టిగా తాగాలి.
తాగలరా, కానీ మరీ ఇంత కరువులో ఉన్నట్టు తాగకూడదు.
నాకు వాటర్ తాగినప్పుడు.
చూడు చిన్నర బావ అది చెప్పింది ఎట్లా తాగుతున్నాడు.
ఎటు చూసిన రాజు వెదురు మొక్కలే కనిపిస్తున్నాయి రాజు. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, చాలా మంచిగా కనిపిస్తున్నాయి.
అవునన్నా,
పెద్ద పెద్ద వెదురు మొక్కలు ఉన్నాయి,
చాలా దట్టంగా ఇంకా ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా, కొత్తగా మొక్కలు అయితే వస్తున్నాయి ఇంకా.
కొత్తవి కూడా వస్తున్నాయి.
ఈ చెట్టు పైన చూడరా వాండ మొక్కలు భలే పూసున్నాయి.
అవును బా, ఆ పూలు చూసే కదా మంచి కలర్ కలర్గా కనిపిస్తున్నాయి.
ఈ కొండపైన నడిచి వచ్చిన తర్వాత మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి కిందికి అయితే చూడండి, ఆ చాపరాయి, ఆ పొలాలు, చిన్న చిన్న ఆ పొలాలన్నీ కూడాను ఎంత అందంగా కనిపిస్తుందో.
ముందర కొండలు కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి బా.
మనమైతే ఆ కింది నుంచే ఈ పైకి అయితే వచ్చాం. ఇక్కడ చూసారా ఒక ఏమంటారు ఇది మంచి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ అయితే ఉందన్నమాట. ఇది దీన్ని మంచిగా వాయిస్తారు. దీన్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే మా వాళ్ళు కొండపోడు చేస్తున్నప్పుడు పక్షులు కానీ కోతులు రాకుండా ఉండడం కోసం అని చెప్పి శబ్దం చేస్తారనమాట. ఇది ఇట్లా ఇదే మనం స్కూల్లో మార్చ్ ఫస్ట్ అట్లా చేస్తుంటాం కదా, అట్లా వస్తుంది ఏంటి సౌండ్ ఇది?
అవును,
రాకుండా ఒకసారి మార్చ్ ఫస్ట్ చేద్దాం.
నాకు రాదు గురు అది, నేను ఎప్పుడు కొట్టలేదు, మర్చిపోయిన అది.
కొంచెం చేయరాపా, నేను కొడతాను. రా
ఒరే ఇరిగిపోతుందిరా నేను కొట్ట కొట్టుడికి.
పగలా కొట్టేద్దాం రా దీన్ని. దీన్ని మళ్ళీ లోపల చక్కగా పెట్టేద్దాం, ఉపయోగపడుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మేము చాలా దూరం నడిచాము, 3 కొండలు అయితే దాటి ఇక్కడికైతే చేరుకున్నాము. బాగా అలసిపోయాము, చెంటలు మొత్తం పట్టేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం కాసేపు.
నా సూలేసులు మాటి మాటికి ఊడిపోతున్నాయి, ఇవి జారిపోతున్నాయి.
తీసి పారి చేతికి పట్టుకొని పదేయాలి తాత కనిపించాడు.
కింద చూడండి ఎంత పెద్ద లోయ ఉందో. ఈ లోయ అంతా కూడాను చూస్తుంటే భయంకరంగా ఉంది. పైన కొండ ఉంది కదా, ఆ కొండ దాటిన తర్వాత ఇంకో కొండ అయితే ఉందంట, ఆ కొండ కూడా దాటాలి. సుమారుగా ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరం ఇంక ఉంది అన్న అంటున్నాడు ఈ తమ్ముడు. ఏటి తమ్ముడు, జ్యోతి తమ్ముడు ఇట్లా తయారు చేసేటి తమ్ముడు మాకు.
గుర్తుపట్టారా తమ్ముడు జ్యోతి లవ్ స్టోరీ చెప్పాడు
అదే ఆ స్టోరీ చెప్తున్నప్పుడు పెద్ద సునామీ వచ్చింది కదా ఆ తమ్ముడు.
ఆ రోజు నైట్.
తమ్ముడు ఈరోజు ఏం రావు కదా అడవి జంతువులు, చూసుకో మరి.
రాబోయే రోజు అంతా కూడా ఇంకా కొండలు ఎక్కడం దిగడమే. ఇంకా
ఈ డౌన్ చూస్తుంటే నాకు అయిపోతుంది లోపల,
ఇక్కడ నుంచి పడ్డామంటే కింద లోయ ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళిపోతాం తిన్నది.
కాలు ఆగట్లేదు.
ఇలాంటి దగ్గర మనం పరిగెట్టకూడదు బా, నెమ్మదిగానే వెళ్ళాలి.
ఇట్లాంటప్పుడు వర్షం పడితే ఎట్లా ఉంటుంది చెప్పురా, భయంకరంగా జారుగా తయారవుతుంది.
అబ్బా దారుణం ఇంకా.
ఆగ్రా బాబు కలిసి వెళ్తాం, నోడు వెళ్ళిపోతున్నాం. మా పనికి మాలిన మైక్స్ ఒక్కొక్కసారి సౌండ్ అనేది తీసుకోవట్లేదు, మీరు చాలా ఇబ్బంది పడతారు మాకు తెలుసు. ప్రతి వీడియోలో కూడా మీరు పెట్టే కామెంట్స్ అయితే మేము చదువుతూనే ఉన్నాము. ఈ మైక్స్కి 16,000 రూపాయలు ఇచ్చి తీసుకున్నాం, కానీ not worth అనమాట, వేస్ట్ వేస్ట్ హాలీల్యాండ్ అని చెప్పి తీసుకున్నాం చెత్త మైక్స్.
చూద్దాం బా, నెక్స్ట్ ఏదైనా మంచి కంపెనీ ఏదైనా డీజే కానీ లేకపోతే డీజే కంటే ఇంకేదైనా ఉందా
ఏంటి ఎట్లా అంటే వీడియోస్ ఇంత మంచి కష్టపడి తీస్తాం కానీ దానికి ప్రతిఫలం అంటూ ఉండట్లేదు.
చూడండి ఫ్రెండ్స్. ఎంత దూరం నడిచి వచ్చిన తర్వాత మా బావ ఇక్కడ చిన్న కాలువ అయితే చూపించాడు, మంచిగా వాటర్ అయితే వస్తున్నాయి.
చల్లగున్నాయి అక్కడకుండి.
ఇక్కడైతే కడుక్కుందాం. మొన్నలైతే మనం కడిగేసుకున్నారా?
ఒరే డబ్బులు లేవు. చూసారా కాలు పట్టుకున్నంత పరిస్థితికి వచ్చాడు రాజు. బాగా మీరు కడుకోరా, ఎక్కడ కడుక్కుంటారు?
దేనివల్ల కామెంట్ చేయండి.
జలగలు ఉన్నాయి, రండి ఇక్కడ రండి,
చేపలు కూడా ఉన్నారు ఇక్కడ,
పట్టుకుని తినరా, కాల్చుకుని తిను, పెట్టుకో.
పులుసు పెట్టుకుంటున్నాము ఇక్కడ.
అబ్బా ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది, అంత చల్లగా ఉంది ఇక్కడ.
చల్లగా ఉంది కదా. ఆహా,
నీళ్లు ప్రవహించే ప్రాంతం కావడం వల్ల ఆ తడి అనేది, ఆ చల్లదనం అనేది అట్లా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మేము బాగా అలసిపోయాము. వచ్చేప్పుడు బామర్ది వాళ్ళు అయితే రొట్టెలు తీసుకొచ్చారు, తింటున్నాం ఇప్పుడు. మాకు ఇదే భోజనం ఫ్రెండ్స్ ఈరోజు, మళ్ళీ ఇంకా వేరేది లేదు.
నువ్వేంటి చక్కలు పెట్టుకున్నావు?
నాకు ఇవే కొనిచ్చారు మీరు.
నువ్వు ఎప్పుడు తిన్నా ఇవే తింటావు కదా, చక్కలు తింటావు కదా.
దీంట్లో ఒకటి ఉంది బా,
ఏంటి బాగుందా?
పాలు పాలు ఉంటాయి ఇందులో. దీంట్లో ఏంటంటే అదానికి చిన్నగా వస్తుంది, తక్కువ వస్తుంది క్వాంటిటీ అనేది. ఇందులో క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, అందుకని తీసుకుంటాను.
ఇంత తెలివిగా ఇస్తావు నువ్వు. అసలు ఏ టేస్ట్ ఉంటుందని చెప్పి
నేను టేస్ట్ కోసం చూడను, కడుపు నింపడం కోసం చూస్తున్నది.
తిన్న ఫుడ్ రుచికరంగా ఉంటేనే కడుపు నిండుతుంది రా అడవి. ఏంటి
దోమలని
యుద్ధం చేస్తున్నాడు మనోడు,
మనకు దోమలు కుడుతున్నా కానీ ఈ అడవి మనిషి కుట్టట్లేదు ఇటు.
కుట్టట్లేదు.
తమ్ముడు జ్యోతి బాగుందా లేదు అది?
నీ జ్యోతి తెల్లగయ్యా నువ్వు ఒక్కడివి.
బాగుందా? ఆ జ్యోతి తమ్ముడు దయ వల్లనే మనం నడుచుకుని వెళ్తున్నాం ఆ ఊరికి, లేకపోతే మనం ఆగిపోతాం మధ్యలో.
అవును, నీ స్టోరీ చెప్పొచ్చు కదా.
తమ్ముడు అనుష స్టోరీ చెప్పురా.
వీడియో చేసాం కదా అన్నయ్య, ఆ అనుసాన్ని చెప్పాను కదా, అది వస్తుందో రాదనుకున్నాను, కానీ వచ్చిందన్నయ్య.
పెట్టుమని ఫోన్ చేశాడు, అది లేకపోతే నేను వీడియో రాను బా 80sలో తర్వాత అన్నాడు. పెట్టేసాను మరి మామూలుగా ఉండదు.
నేను చెప్పింది చెప్పు నువ్వు అసలు.
అదేవో నువ్వేమన్నావు బావా, ఎలాగైనా వచ్చేలా చూడు బా, కాలు పట్టుకుంటున్నాను అంతే కదరా.
ఫోన్ చేసావు
అదే ఉన్నది ఉన్నది చెప్పాను, నీకే నీ పరువు పోకూడదు అని చెప్పి అట్లా చెప్పాను.
ఎక్కడ తగులుకున్నారు నన్ను.
ఇప్పుడు నిజాన్ని చెప్పేసాను. ఇంకేంటి
ఫ్రెండ్స్, రొట్టెలతో పాటుగా ఒక డ్రింక్ అయితే తీసుకొస్తాము. ఉదయాన్నే వస్తాం కనుక షాపులు కూడా నేను తీయలేదు, అందుకని చెప్పేసి వీటితో ఈరోజు అయితే సరిపెట్టుకుంటున్నాము.
ఏంట్రా అది?
ఫ్రూటీ.
ఫ్రూటీ తాగలేరా ఈ రోజుకి, మరి ఏం చేస్తాం, ఇదే ఆహారం.
ఫ్రెండ్స్, ఊరికి దగ్గరలో వచ్చినట్టున్నాము. చూస్తున్నారు కదా, పక్కనే మంచి జీడి చెట్లు అయితే ఉన్నాయి. ఆ బావాలు అయితే ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నారు. మేమైతే చాలా దూరం నడిచి ఊరికి దగ్గరికి అయితే వస్తాము. ఆ ముందరే మంచి ఒక అరటి చెట్లు కూడా
ఒరే కింద నుంచి ఏదో సౌండ్స్ వస్తున్నాయిరా, కింద నుంచి ఏదో సౌండ్స్ వస్తున్నాయి. ఏంటి సౌండ్స్? వాలీబాలా?
ఏమో మరి, అవును అలాగే వినిపిస్తుంది. ఏంటి అరటి చెట్లు అంత ఎక్కువ ఉన్నాయి.
అదే అరటి చెట్లు పెద్ద తోటలో ఉందిరా.
జీలిక చెట్లు, తర్వాత మంచి ఎక్కడే మంచి అది కొబ్బరి చెట్టు, మామిడి చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. వాలీబాల్ ఆడుతున్నారా?
వాలీబాలేనా? చిన్నపిల్లలా?
ఏమో నమస్తే అని చెప్పు.
ఒరే తమ్ముడు తాగి ఉన్నారు రైలు.
అవునరా,
సుమారుగా 4.5 కిలోమీటర్లు అయితే ఉంది ఊరు దూరం. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు కనిపించిన ఇల్లు అయితే రెండే రెండు ఉన్నాయి. ఒక ఆవు అయితే కనిపించింది, దాని పక్కన ఇంకో రెండు పిల్లలు అయితే ఉన్నాయి. అవి ఏంటనేది మీకు చూపిస్తాం రండి. చూడు రాజు ఎంత మంచిగా పడుకుంది మీ ఫ్రెండ్. ఏ hi హాయ్ హాయ్ హాయ్, ఏ సౌండ్ చేయకు, ఇదిగో వచ్చాడు మీ జగలే, మీ బావ.
ఏంట్రా మీ బామర్ది ఏంటి అలా పడుకున్నాడు?
మాట్లాడు, మీ బావతో మాట్లాడే.
ఏం పేరు నీ పేరు? ఏట్రా నీళ్ళ బుద్ధు బుద్ధుగా ఉంది ఇది?
ఏమో నీళ్ళలో పడుకుంది చూడది దున్నపోతులాగా.
దగ్గర రా కెమెరామెన్. జూమ్లో ఉందా? ఎలుగు ఏయ్ ఎలుగా మలుగు లేవట్లేదే అది.
నాకు భయం వేస్తుంది వీళ్ళని చూస్తుంటే. అదే ఇంకా ఫుల్ స్లీప్ మోడ్.
సౌండ్ చేసింది,
భయానికి భయానికి అది
ఎంత సౌండ్ చేసింది ఎట్రా. ఇక్కడ పనస పండు అయితే ఉంది, ఇదిగో చూడండి, ఇదిగో.
అది కాకుండా
ఎక్కడ మంచిదేనా ఈ ఊర్లో?
అక్కడే మంచి.
ఇంతేనా ఇల్లులు ఏమైనా ఉన్నాయా?
రెండేండ్లే మరి.
అంతే మనుషులు ఎక్కువ కానీ ఇండ్లు రెండే.
ఎందుకు అట్లా కట్టుకున్నారు?
ఎందుకంటే మరి అప్పుడు సృష్టించడానికి దేవుడు కాదు కదా.
మరి
దేవుడు సృష్టించాడు అట్లాగా. ఒకటే రేకిల్లు, ఇక్కడ రెండు కుటుంబాలు అయితే ఉంటున్నాయి అనమాట. ఇది చూడండి, ఇదిగో ఇదంతా కూడాను మట్టితో ఇట్లా తయారు చేసినటువంటి ఇల్లులు అనమాట. ఎన్ని పేరు నీ పేరు?
నవ్య.
నవ్య నవ్య
వర్గ నవ్య అని పేరు? మా నారు వాణి నేను.
పి నవ్య.
కోపం మొత్తం.
నీ పేరు పేరు? ఓ ఓ ఓ ఓ నో రెస్పాన్స్.
వాందా మా నాటొస్తున్నట్టు. హాయ్.
చాలా దూరం తర్వాత మనకు కనిపించిన ఇల్లు అనమాట ఇది. రెండు ఇల్లు అయితే ఉన్నాయి. కాకుంటే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కొందరు మంచిగా డ్రింక్ చేస్తున్నారు. ఇక్కడ అమ్మ వాళ్ళు, తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా. ఇక్కడైతే వాటర్ అయితే వస్తుంది, నీళ్ళు అయితే మాత్రం లోటు అయితే లేదు, నీళ్ళు అయితే పుష్కలంగా దొరుకుతుంది. పొలాలు కూడా చిన్న చిన్న మడుల్లో తయారు చేసి పంట అయితే పండిస్తున్నారు. ప్రశాంతమైన జీవితం ఇక్కడ, తింటున్నారు, మంచిగా తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అది ఈ యొక్క లైఫ్ అనమాట.
అది జీవితం. ఇంకా బయట ప్రపంచం అనేది లేదు ఇంకా,
సూపర్. బయట ప్రపంచంతో సంబంధాలు అనేవి తక్కువ తక్కువ కాదు, అసలు లేవేమో.
చాలా తక్కువ.
వచ్చిన తర్వాత చక్కగా ఈ మేట కూడాను పరిచేశారు అన్న వాళ్ళు. దారా కూర్చోరా.
కూర్చో కూర్చోండి, ఇక్కడ కూర్చుంటాను,
మాకు కుర్చీలు లేదు నాన్న, కుర్చీలు లేదు, బెంచీలు లేదు మాకు.
లేదు, మేము కూడా ఇట్లాంటి ఇళ్ళలోనే ఉంటాం.
కూర్చోండి.
కొండ అంటే ఇలాగుతాము ఇలాగింత.
మా కూడా కొండవరమే. కూర్చోరా
ఇది అన్న వాళ్ళు వెళ్ళారు.
అన్న, ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు, 5 నిమిషాలు.
ఇదిగో కార్లు కూడా కొంచెం చేయండి.
కావాలా?
ఈ రైతు కార్లు ఏం లేదు దీనికి.
చేస్తాం మేము, మాకు గవర్నమెంట్ నుంచి పంపించారు. చేస్తాం చేస్తాం, మాట్లాడదు.
చెప్పడం కాదు,
ఒక 10 నిమిషాలు ఆగండి.
10 నిమిషాలు
మాకి గవర్నమెంట్ చెందింది. నేను అధికారులు చెందింది.
చేస్తాం.
అన్న చెప్తాడు, మీరు మాట్లాడతారు. ఇంకా ఆగండి.
ఇక్కడ మొత్తం ఎన్ని కుటుంబాలు అన్నీ ఇక్కడ?
ఇక్కడ మొత్తము రెండింట్లు మొత్తము ఒక లేదా 20 మంది దాకా ఉంటామని ఉంటాము.
రెండింటిలోని 20 మంది ఉంటారు. ఇంత దూరం ఉండడానికి కారణం ఏంటి మీరు ఆ గ్రామాలలో?
కారణం ఏంటంటే మరి అప్పుడు
ఫస్ట్ దిగేవాళ్ళు మరి అలా దిగారు అన్నమాట. ఇక్కడ అంటే భూమి పుట్ట బాగున్నది అనేసి దిగారు. దాన్ని బట్టి మరి పెద్దవరకు అయితే ఏదో రోడ్డు కరెంటు ఇలాంటివి ఇచ్చినేమో కానీ మరి ఇక్కడ అన్నీ మరి ఏం లేవు కదా.
మేము మీ ఊరు రావడానికి చాలా తంటలు పడి వచ్చాము. ఆ కొండలు కూడా ఒక 3-4 కొండలు దాటుకొని వచ్చాము.
అవును,
ఇక్కడ వచ్చిన తర్వాత అనిపించింది ఏంటంటే ఇంత భయంకరమైన ప్రాంతాల్లో మన వాళ్ళు అంటే నివసిస్తున్నారా అని చెప్పి కదరా.
కొండల నడుమ ఇది కూడా చిన్న చిన్న కొండలు అయితే కాదు, చాలా పెద్ద కొండలు ఇవి.
అవును.
గాంధీ సెంట్రల్ గవర్నమెంట్ ఒకసారి
మరి ఆగండి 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 ఆగండి. ఇప్పుడు ఏమైనా సంతలో కాదు, మీరేమైనా మార్కెట్ ఏదైనా చేయాలంటే ఎట్లా మరి?
కరెంట్ ఇచ్చారు, అది కూడా చదువు అక్కడ బోర్డు ఉన్నది
ఏమన్నా మార్కెట్కి వెళ్ళాలైతే మాకు దేఆర్పీలు అయితే దగ్గర కాదు, ఇప్పుడు సటక్కం అయితే దగ్గర కాదు.
కాదు కమిటీ అని డౌట్ ఏం లేదు.
ఏమన్నా వెళ్ళాలైతే ఎస్కోట, దమ్కో, అనంతగిరి, ఆ మూడు తప్ప మాకు వేరే సంతాలు అయితే లేవు.
గవర్నమెంట్ నేను మాట్లాడతాను, నో డౌట్ గవర్నమెంట్ నేను మాట్లాడతాను.
ఎంత ఎంత దూరం ఉంటుంది?
జరుగుతుంది.
ఏబ్జం ఇక్కడ నుంచి అయితే మరి నాకు కూడా అంటే కిలోమీటర్లు తెలియదు సరిగా. అంటే ఏబ్జం ఇక్కడ నుంచి నేలపల్లికి అయితే మరి ఎన్ని కిలోమీటర్లు, ఒక 5-6 ఉంటాయి.
అంటే నడుచుకుంటూ వెళ్తారు మీరు ఏదైనా?
నడుచుకుని వెళ్ళాలి, ఎక్కడైనా నడుచుకుని వెళ్ళాలి.
30 అవుతుంది.
మీరు ఇక్కడ ఏం పండిస్తారు పంటలు అయితే?
ఇక్కడ మరి వ్యవసాయం పొలాలు అవి మొత్తం పండిస్తామని అంటే మరి చింతపండు అయితే మరి చింతపండు అవును, చింతపండు అవే చింతపండు మరి ఒకప్పుడు అయితే మరి కింద సంవత్సరాలుగా కేజీ 300 అలాగుండేవి.
చింతపండు ఏమైనా పండుతుందా? అవి ఎలా అమ్ముతారు? చింతపండు ఎలా తీసుకెళ్తారు? ఎలా అమ్ముతారు మీరు బయటికి?
బయటకు అయితే మరి మరి బేరం మాట్లాడుకొని ఒక 400 అలాగా అమ్ముతాం కేజీ.
ఎగ మోసుకుంటామే
మోసుకుని వెళ్ళాలి.
మోసుకుని వెళ్ళాలి, ఏదైనా మోసుకుని వెళ్ళాలి,
మోసుకునే
సంతకు తీసుకెళ్తారనా?
సంతకి తీసుకెళ్ళాలి.
అంతకే
మనం ఏ దారి నుంచి నడుచుకొచ్చామో ఆ దారి నుంచి వీళ్ళు మోసుకెళ్తారు. మీకు ఎప్పుడైనా కిందికి రావాలనిపించలేదా? ఇంత మారుమూల ప్రాంతాలు ఉంటున్నారు, ఎంత ఎత్తులో ఉంటున్నారు, ఒక కారు అడవి మధ్యలో నివసిస్తున్నారు మీరు.
వస్తున్నాం కానీ మరి మేము
కాదు మనకి
అంటే కిందికి రావాలనిపించలేదా?
ఎక్కడైనా
అంటే కిందికి ఉండిపోవాలి, ఇంత లోతట్టు ప్రాంతాల్లో ఇంత పైన ఇట్లా ఉండాలని చెప్పి ఎందుకు అని చెప్పి.
అంటే అలా అనిపిస్తుంది కానీ మరి ఏం చేస్తాం మరి ఎక్కడైనా మరి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఉన్నాం కావున ఇక్కడ ఉండాలనిపిస్తుంది, ఇక్కడ ఉన్నాము అంతే.
నిజమే. ఏంటంటే మనం పుట్టిన ఇల్లుని మనం అంటే ఆ నేలని విడిచిపెట్టి వేరే ప్రాంతాల్లో నివసించాలంటే చాలా కష్టం.
అదే విడిచిపెట్టి మేము మరి ఇక్కడ బయటికి వెళ్ళాలా.
మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు, వీళ్ళందరూ కూడాను రెండు ఇంట్లోనే ఉంటున్నారు అనమాట. అంటే రెండు కుటుంబాలే, 20 మంది పైనే ఉంటున్నారంట ఈ రెండు ఇల్లులోనే. మరి మీకు కరెంట్ ఎట్లా మరి ఇక్కడ?
కరెంట్ అయితే సోలార్ సిస్టమ్ ఉందని, సోలార్ కరెంట్, సోలార్ కరెంట్
కింద చూసిన సోలరా?
పని చేస్తుందన్న అది?
పనిచేస్తుంది. ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది కరెక్ట్గానే.
అదే
ఇక్కడ మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మగ మంది అంటే
మగవారు ఎక్కువ, ఆడవాళ్ళు తక్కువ.
ఆడవాళ్ళు ఏం మాకు
ఆడవాళ్ళు ముగ్గురా?
నలుగురు నలుగురు నలుగురు
నలుగురు.
ఆడవాళ్ళు
ఆడవాళ్ళు నలుగురు, మగవారు బాయ్స్ ఎక్కువ ఎక్కువ జనాలు ఉంటారు.
ఎదిగిన పిల్లలు ఏదైనా అమ్మాయిని తీసుకురావాలంటే ఇట్లా ఎక్కడి నుంచి తీసుకొస్తారు పెళ్లి చేసుకోవడానికి?
ఎక్కడ తీసుకెళ్ళి మరి ఏదో ఒకటి చేసుకోవాలి
లవ్ చేయాలి.
లవ్ చేసుకుంటాలే అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే చాలా దూరంలో ఉన్నారు కదా మీరు, ఎక్కడ అమ్మాయిని చేసుకుంటారు?
చాలా దూరం వెళ్ళాలి, తీసుకుని రావాలి.
అంటే చుట్టాలు ఉన్నారన్నయ్య.
హాస్పిటల్ అంటే చాలా దూరము, నడుచుకుని వెళ్ళాలి, కొండ దిగాలి. ఏదైనా జరిగినప్పుడు ప్రమాదాలు మీరే సొంతంగానే ఏమైనా వైద్యం ఉపయోగించుకుంటారా, లేకుంటే హాస్పిటల్ పైన ఏమైనా ఆధారపడతారా?
హాస్పిటల్ నెక్స్ట్ మరి అంటే మాకు తెలిసింది ఏదో మందు మాకు అంటే మరి అంటే మరి అంతా తెలీదు, కాకపోతే ఏదో ఒక రోడ్డు రాసుకుంటున్నాం ఆకులటి.
మందులు ఉంటాయి, ఆకులు. మరి చదువుకున్న పిల్లలు లేరు ఊర్లో ఎవరు?
లేదు,
చదువుకున్న పిల్లలు ఎవరు లేరు,
లేదు ఇక్కడ చదువుకో
మీరు ఎవరు చదువుకోలేదా?
ఎవరు చదువుకోలేదు.
లేదు. అసలు 10th class వరకు కూడా లేదు.
ఫ్రెండ్స్, ఈ ఊరికి కరెంట్ ఏదైనా ఉందని అంటే సోలార్ అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో.
ఇది 10 సంవత్సరాలు అట్లా దాటి వస్తుంది అంటున్నారు, కానీ ఏర్పాటు చేసింది మాత్రం చాలా గొప్ప పనే కదా, చాలా పెద్ద సాహసమే.
అవును, ఇంత దూరంలో కూడాను వర్క్లోనే ఉందట ఇప్పుడు కూడాను.
టీవీ ఇట్లా ఆన్ అవుతుందా ఈ కరెంటుతోని?
టీవీ మొత్తం ఆన్ అవుతుంది, టీవీ మొత్తం వస్తుంది ఆన్.
ఓకే, చూడండి ఇదిగో. దీన్ని ఏమంటారు అన్న? దీన్ని ఏమంటారు నాకు తెలీదు. బ్యాటరీ అంటారా వీటిని?
చార్జింగ్ దిమ్మలు.
ఓకే, చూసారా, ఇక్కడ ఒకటి ఉందన్నమాట పవర్ ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి. తర్వాత ఇక్కడ ఒకటి ఉంది. ఇవైతే బ్యాటరీస్ అన్నట్టు. ఇక్కడ పవర్ అంతా కూడా స్టోర్ అవుతుందేమో, ఇక్కడ నుంచి ఇక్కడ వస్తుందేమో అనుకుంటా. నాకు తెలిసినంత వరకు మీరు కామెంట్స్ లో తెలియజేయండి, మీకు బాగా తెలుసు వీటిపైన, నాకు దీని గురించి అంతగా తెలియదు. ఇక్కడ నుంచి వీళ్ళకు సరఫరా అయితే జరుగుతుంటుంది అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇక్కడ రెండు ఉన్నాయని చెప్పేసి మేమైతే రెండు బ్లాంకెట్స్ అయితే తీసుకొస్తాము, అయితే ఇచ్చేద్దాము. ఆ ఇంటికి ఇదిగో అక్కకైతే ఇస్తున్నాము. ఇందకది
ఇంటి నుంచి అన్నకిద్దాం అయితే రాజు.
ఇచ్చేయనది అలాగే ఇచ్చేస్తావా?
అలాగే ఇచ్చేయండి.
ఇచ్చేస్తా, ఇచ్చే. ఇక తీసుకొచ్చిన రెండు బ్లాంకెట్స్ అయితే రెండు ఇళ్ళకైతే ఇస్తాము.
రెండే ఉంటాయి అనేసి రెండే తీసుకొచ్చాము ఫ్రెండ్స్.
ఓకే, చాలా సంతోషం అన్న, thank you so much. చాలా చక్కగా మాట్లాడారు. మరలా కలుద్దాం ఎప్పుడైనా. జాగ్రత్త, మంచిగా ఉండండి. సరే, ఓకే ఓకే, సరే వెళ్ళొస్తాం.
ఏం పేరండి పేరు?
బాయ్ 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 బాయ్. ఓకే, వెళ్తాం అన్న. ఓకే, ఉండండి. మా ఫోన్లో ఇస్తాం, నెంబర్ ఇస్తాం.
ఫ్రెండ్స్ ఇదివరకు చూసారు కదా, మేమైతే ఆ ఊరు నుంచి బయటికి అయితే వస్తాము, మధ్యదారిలో వచ్చాయినా మీతో మాట్లాడుతున్నాము. మాకైతే కొత్తగా అనిపించింది ఆ వాళ్ళందరి ముందు మేము ఉండడం అనేది. మేము మాట్లాడుతుంటే మమ్మల్ని మాట్లాడనివ్వలేదు. ఆ వీడియో షూట్ చేద్దామన్నా సరే, వీడియో షూట్ చేస్తున్నప్పుడు కూడా గణేష్కి వెనక్కి లాకెళ్ళిపోతున్నారు,
అందరూ తాగేస్తున్నారా మన వాళ్ళందరూ? అవును అవును అవును,
దారి ఇవ్వలేదని.
మేము మాట్లాడతాం మైకి వండి అంటున్నారు అందరూ.
నేను మాట్లాడుతుంటే దారి ఇవ్వరు వాళ్ళు, మాది సొంతం అన్నట్టుగా అది.
దారి ఇవ్వట్లేదు. చిన్నపిల్లలతో సహా అందరూ తాగేస్తున్నారు. అట్లా తాగడానికి అలానే జనాలు పెరగడానికి కారణం ఏంటంటే చదువు లేకపోవడం అనమాట.
అవును
వాళ్ళు కూడా మంచి చదువు ఉంటే ఇట్లా జరిగేది కాదేమో. ఆ చిన్నపిల్లలతో సహా వాళ్ళందరూ కూడా తాగేసి ఉంటే మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చదువుకున్న వయసు అట్లనే అది ఎదిగే వయసులోని వాళ్ళు అట్లాంటి తాగుడికి దానికి బానిసై ఉంటే మాకు బాధ అనిపించింది.
అవును అవును,
మీరు కూడా చూసే ఉంటారు, మేమైతే అక్కడ ఒక 5-6 నిమిషాలు కూడా నిలబడలేకపోయాం. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు నాకైతే, ఏం ప్రశ్నలు అడగాలి, అట్లా వాళ్ళ పరిస్థితులు ఎట్లా అడగాలి అని చెప్పి
నాకు అలాగ అనిపించింది. అక్కడ మధ్యకి వెళ్ళిన తర్వాత మనకు మాట్లాడడానికి అంత అవకాశం అయితే ఇవ్వట్లేదు.
స్కోప్ లేదు దాంట్లో. మరి ఏం చేద్దాం, చదువు ఉంటే ఇదంతా కూడా తెలిసేదేమో, చదువు లేదు కాబట్టి పాపం ఇట్లా తయారైపోయారు.
అవును
మనమైతే మార్చలేము వాళ్ళని, వారు వారే వాళ్ళు తెలుసుకోలేము.
బాగా ఈరోజు వీడియో తీయడం కాదు కానీ చంపేసే బాబు మమ్మల్ని.
నా పరిస్థితి అట్లానే మాట్లాడక వీళ్ళు వెళ్ళిపోతున్నారు రా.
ఏం చేస్తున్నాడు?
ఇది
ఏదో ఒకటి వస్తున్నామని అడవిలో దారు ఇంకేంటో మరి ఇది.
చిన్నారు బావ అలా వెళ్ళిపోతున్నాడు.
ఫ్రెండ్స్ అటు నుండి వచ్చాక మేము బాగా ఆకలి అయిపోయాము. ఈ చెట్టు నుండి పనస పండు అయితే తమ్ముడు గణేష్ తమ్ముడు అయితే దించాడు. ఇప్పుడు కోసి తింటున్నాము.
నాకైతే బాగా ఆకలేసిందన్న, అందరికన్నా ముందు నేనే తీసుకున్నాను.
అవునా తమ్ముడు?
రాజు తీస్తున్నాడు వీడియో, ఆడు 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 తీసుకొచ్చాడు.
ఈ తమ్ముడు ఇద్దరు కూడా తమ్ముడు వాళ్ళే.